విదేశాల్లో కూడా ఎంతో ఎంతో ఇష్టంగా తీసుకెళ్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు మేడం. ఆ విధంగా చెప్పినట్టు అంటే ఈ మధ్యకాలంలో ఆయుష్ సంబంధించి ఆయుష్ సంబంధించి ప్రత్యేకంగా ఏదైతే ఇట్లాంటి ఆయుర్వేదానికి సంబంధించి ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. ఈ క్రమంలో వీటిని ఎందుకు వీటికి ఒక ప్రోత్సాహం ఉండాలి కదా, సో ఎట్లాంటి ప్రోత్సాహం చేస్తే బాగుంటుంది?
ఇది ఆ, సాధారణంగా ఆ పంచగవ్యము అనేది ఆయుర్వేదం కిందకే వస్తుందండి. మనము చేయాలనుకుంటున్న చాలా రకాల ప్రొడక్ట్లు మనం విభ విభజన చేసుకోవాలి. ఒకటి ఆ కాస్మెటిక్స్ అని, కొన్ని ఔషధాలని, కొన్ని రోజువారీ ఉత్పత్తులని. కేవలం ఔషధంగా మనం ఏది చెబు చెప్ చెప్తున్నామో ఇది దీని దీని ఫలానా ఫలానా ఉపయోగపడుతుంది. ఇందాక ఝాన్సీ గారు చెప్పినట్టు తులసి అర్కని రకరకాల ఔషధాల గురించి వారు వివరించారు. ఇలాంటి ఔషధాలు అని మనము ప్రస్తావన చేసినప్పుడు ఒక బాటిల్ మీద అది మెడిసిన్ కిందకు వస్తుంది. దాన్ని మనము ఆయుష్ డిపార్ట్మెంట్లో మన జోనల్కి ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్ని సంప్రదించి మనం లైసెన్స్ పొందొచ్చు. ఇప్పుడు చాలా మంది అలాగే చేస్తున్నారు. అలాగే ఈ cosmetics, day to day products ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి ధూప్ స్టిక్స్ ఉంది, దంతమంజనం ఉంది, ఫినాయిల్ ఉంది. వీటికి ఆయుర్వేదిక్ లైసెన్సు, క్లినికల్ ట్రయల్స్ ఇలాంటివి పెద్ద కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఏం లేదు. గోపాలకులు ఎవరైతే గోవుని సాకుతున్నారో వాళ్ళు వెంటనే ఇలాంటి ఉత్పత్తుల్ని తయారు చేసి వాటిని మార్కెట్లోకి విడుదల చేసుకోవచ్చు. ఒకసారి మార్కెట్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఒక వినియోగదారులు క్రమేపీ వారి ఉత్పత్తులు కొనటం ప్రారంభించి వారికి ఒక ఫిక్స్డ్ మార్కెట్ ఏర్పడిన తర్వాత ఇలాంటి ఔషధాలను కూడా ఆ నస్యమని, ఇయర్ డ్రాప్స్ అని, హెయిర్ ఆయిల్ అని రకరకాల ఔషధాలు ఉన్నాయి. అలాగే సోప్స్, షాంపూస్ ఇవన్నీ ఆ కాస్మెటిక్స్ కిందకు వస్తాయి. సో ఇలా డివిజన్ చేసుకుని ఏది సులువో అది ముందల గోపాలకుడు తయారు చేసుకుని దాన్ని మార్కెట్లోకి రిలీజ్ చేసుకోవటం వల్ల కొంత త్వరలోనే స్వావలంబన పొందగలడు. దీర్ఘకాలికంగా ఇలాంటి లైసెన్సులు అవి కూడా డ్రగ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళతో మాట్లాడి చేయొచ్చు. మీరు అన్నట్లు కాస్త ఎంకరేజ్మెంట్ ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, చాలా ప్రభుత్వాలు గోవుకు అనుకూలంగా మాట్లాడుతున్నాయి. వాళ్ళు గనక ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆయుష్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్, వాళ్ళని ఈ గోవు ఉత్పత్తుల లైసెన్స్ ఇచ్చే విషయంలో కాస్త చొరవ తీసుకోమని చెప్తే గనక ఇవి ఇంకా ముందుకెళ్ళి ప్రజల్లోకి సాధారణ ఉత్పత్తులు, సాధారణ ఔషధాలు ఎలా రకరకాల అంగళ్ళలో లభ్యమవుతున్నాయో ఈ పంచగవ్య ఉత్పత్తులు కూడా అన్ని చోట్ల లభ్యమవుతాయి. ఇలా లభ్యమవటం వల్ల గోపాలకుల సంఖ్య, గో ఉత్పత్తులు తయారు చేసే వాళ్ళ సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతుంది. పరోక్షంగా గోరక్షణ సాధ్యమవుతుంది.
కృషి గారు, ఇప్పుడు ఒకవేళ ఎవరైనా కొత్తగా మొదలు పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఉంటే అంటే వాళ్ళు ఏ విధంగా మొదలు పెట్టుకోవాలి, అంటే ఆవులు ఎన్ని ఉండాలి, ఎట్లా దాని ప్రాసెస్ ఎట్లా, కొంచెం కొత్తగా వచ్చే వాళ్ళ గురించి చెప్తారు.
ఆ, సాధారణంగా గోపాల గోపాలన చేయాలనుకుని చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానివ్వండి, మన ఇది గోపాలన గోవు అనేది భారతీయుల అంతరాత్మగా ఉంది ఎప్పటి నుంచో. ఇది చెప్పినా చెప్పకపోయినా ఇది జగత్ ఎరిగిన సత్యం. గోపాలన, పాడి పంట అనేది మన భారతీయుల అంతరాత్మ. ఎవరికైనా సరే గోపాలన చేయాలనే మనసు ఉంది, కానీ కొంతమందికి స్థలాభావం వల్లనో లేకపోతే ఆర్థిక ఇబ్బందుల వల్లనో దీనికి ముందుకు రాలేకపోతున్నారు. కొంతమంది ఇలా ఇవి- ఇటువంటి సౌకర్యాలు ఉన్న వాళ్ళు ఎలా చేస్తే బాగుంటుందో తెలియక సతమతం అవుతూ ఉంటారు.
అవును
వాళ్ళకి నేను మొట్టమొదటిగా చెప్పేది ఏంటి అంటే, గోపాలన అనేది నైసర్గికంగా ఉండాలి. ఎలా అంటే ఒకేసారి పది పదిహేను ఆవుల్ని తీసుకొచ్చేసి మనం గోపాలన స్టార్ట్ చేస్తే ఇబ్బందులు పడతాము.
అవును, అనుభవం రావాలి కొంత.
మొట్ట ఆ, ముందుల ఒక దూడ, ఒక ఆవు, ఒక దూడ, ఒక గిత్తతో మనం ప్రారంభించి ఈ గోపాలనలో ఉన్న సాధక బాధకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అర్థం చేసుకుంటూ ముందుకు వెళుతూ ఒకసారి అర్థమయ్యి మనం ఎస్టాబ్లిష్ అయ్యి, ఆ, గోపాలన అంటే ఈ రోజుల్లో చాలా కష్టమైన పరిస్థితి ప్రస్తుత సమాజంలో. చాలా మంది గోపాలకులకి పద్మా గారు వారి కడే అంతకు ముందు వారి పడ్డ కష్టాలు ఇవన్నీ మేము ప్రత్యక్షంగా చూసిన వాళ్ళం.
అవును.
ఆ ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టు పరిస్థితి గోపాలనలో ఉంటుంది. ఈ పరిస్థితులు అధిగమించాలి అంటే ఒకేసారి మనము ఇలా అన్ని మీద వేసుకోకుండా ఒక ఆవు, ఒక దూడ, ఒక గిత్తతో మొదలుపెట్టి అవి పెరుగుతూ ఉంటాయి. వాటి పచ్చగడ్డి ఏర్పాట్లు, వాటి ఎండుగడ్డి ఏర్పాట్లు, వాటి దాణా వ్యవస్థ, వాటి ఆరోగ్య వ్యవస్థ, ఇవి మనం చక్-, స-, ఆ, నైసర్గికంగా ఒకటి తర్వాత ఒకటి మనం మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే, నా ఆ, సొంత అనుభవం కూడా ఇదేను. నేను పన్నెండు సంవత్సరాల క్రితము ఒక ఆవు ఒక దూడతో నేను గోపాలన ప్రారంభించాను. ఈ రోజు నా గోశాలలో ఎనభై ఆవులు ఉన్నాయి. ఇవి ఒకేసారి నేను చాలా మందిని ప్రత్యక్షంగా కూడా చూశాను. ఒకేసారి ఆ, హర్యానా నుంచో లేకపోతే గుజరాత్ నుంచో ఇరవై ఆవులు ముప్పై ఆవులు తీసుకువచ్చి వాటిని వాటి సాధక బాధకాలు తెలియక ఆ, ఒకేసారి ఇబ్బంది పడి గురయ్యి ఒత్తిడికి గురయ్యి వాటిని మళ్ళీ తెగనమ్మేయటము చేయటం మనం నేను గమనించాను.